రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం ఆదేశాల మేరకు అల్లూరి జిల్లా కేంద్రం పాడేరులో 8 వారాల్లో ఆక్రమణలు తొలగిస్తామని, స్పందన కార్యక్రమంలో ట్రాఫిక్ ఇక్కట్లపై వచ్చిన ఫిర్యాదులు పరిష్కరిస్తామని చెప్పిన అధికార యంత్రాంగం ఆ దిశగా అడుగులు వేయకపోవడంతో సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ ఏడాది మే నెల 31వ తేదీన పాడేరు అంబేద్కర్ కూడలి నుండి 3 శాఖల అధికారులు ఆక్రమణల తొలగింపుకు శ్రీకారం చుట్టి ఆపై నోటీసులిచ్చి మౌనం దాల్చారు. 4 నెలలు పూర్తయినప్పటికీ రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం ఆదేశాలు అల్లూరి జిల్లా కేంద్రం పాడేరులో మాత్రం అమలు కాలేదు. రాజకీయ నేతలు, ప్రజా సంఘాల ఆక్రమణల తొలగింపుపై, రోడ్డు విస్తరణపై చేసిన రాస్తారోకోలో ఆందోళనకు ఎటువంటి ప్రాధాన్యం చేకూరలేదు సరికదా, మరింతగా ఆక్రమణలు పెరిగాయి. ఈ నేపథ్యంలో ఆక్రమణల తొలగింపుపై కొందరి అధికారుల తీరు రాజకీయ నాయకులు మాట్లాడే మాటలు మాదిరున్నాయని, ఇప్పటికైనా కోర్టు ఆదేశాల మేరకు పాడేరులో ఆక్రమణల తొలగింపు పూర్తి చేసి ట్రాఫిక్ ఇక్కట్లు తీర్చాలని సిపిఐ జిల్లా కార్యదర్శి కూడా రాధాకృష్ణ డిమాండ్ చేశారు.
పాడేరు ఏజెన్సీ ప్రాంతంలో అల్లూరి జిల్లాగా ఏర్పడిన నాటి నుండి వాహనాల రద్దీ, జనాల రద్దీ విపరీతంగా రోజు రోజుకు పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదే క్రమంలో కోర్టు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు విస్తరణ, ఆక్రమణలు తొలగింపు అని చెప్పేసి ఈరోజు అధికారులు అడుగడుగున ఆర్భాటంగా ప్రచారాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. అదే సందర్భంగా పాడేరు హెడ్ క్వార్టర్లో పాడేరు మెయిన్ రోడ్లో ఆక్రమణలకు గురైనటువంటి ఏదైతే షాపులు, ఇల్లులు ఏవైతే ఉందో వాటిని తొలగిస్తున్నామని చెప్పేసి 8 వారాల్లో వారానికి ఒక రోజు 2 రోజులు రోడ్లు ఆక్రమణలకు గురైనటువంటి ప్రదేశాలంతా కూడా ఖాళీ చేయిస్తామని చెప్పేసి, తొలగిస్తామని చెప్పేసి చాలా ఆర్భాటంగా ఈరోజు మీడియా ముందే జిల్లా స్థాయి అధికారులు ప్రకటన చేశారు. అది స్వయంగా మీడియా ముందే మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. కానీ దాదాపు 5-6 నెలలు గడుస్తా ఉన్నా కూడా రోడ్డు విస్తరణ పనుల మీద లేదు ఈ ట్రాఫిక్ జామ్ మీద కనీసం మాట్లాడకపోవడం చాలా విచారకరం. ఇది ఈరోజు అధికారులంతా కూడా ఎవరి పక్షాన ఉన్నారో తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు అడుగడుగున ఈరోజు ట్రాఫిక్ జామ్ పెరుగుతూ ఉంది. 108 ఈరోజు వెళ్ళడానికి కూడా ఆసుపత్రిలో వెళ్ళడానికి కూడా అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. గంటల వ్యవధుల్లో ఈరోజు ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అనేక మంది ఈరోజు ఆ ట్రాఫిక్ జామ్లో మృత్యువాత, అంటే హాస్పిటల్లో సకాలంలో చేరక మృత్యువాత పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఈరోజు జిల్లా స్థాయి అధికారులు, జిల్లా స్థాయి యంత్రాంగం కనీసం ఈరోజు రోడ్డు విస్తరణ పనులు వాటి మీద, అదేవిధంగా ఈ ట్రాఫిక్ వ్యవస్థ మీద కనీసం మాట్లాడకపోవడం ఇది చాలా దుర్మార్గం. అందుకని ఖచ్చితంగా పాడేరు హెడ్ క్వార్టర్, జిల్లా హెడ్ క్వార్టర్లో ఖచ్చితంగా రోడ్డు విస్తరణ పనులు తక్షణమే ప్రారంభించాలి. అదేవిధంగా ఇక్కడ సకాలంలో వైద్య సేవలు అందించాలంటే ట్రాఫిక్ జామ్ లేకపోతేనే సకాలంలో వైద్య సేవలు అందే పరిస్థితి ఉంటుంది. అదే తరుణంలో ఈరోజు జిల్లా స్థాయి అధికారులు ఈరోజు ఆగమేఘాల మీద ఈ ప్రాంతంలో 8 వారాల్లో రోడ్డు క్లియర్ చేస్తామని చెప్పేసి, లేదంటే ఆక్రమణ తొలగిస్తామని చెప్పేసి ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా హెడ్ క్వార్టర్లో సుందరంగా తీర్చిదిద్దుతామని చెప్పేసి ప్రకటనలు చేశారు. కానీ నేటికి ఈరోజు అది ట్రాఫిక్ జామ్ సంబంధించినటువంటి ఈ ఆక్రమణలు తొలగించే పరిస్థితుల్లో ఈరోజు అధికారులు పూర్తిగా విఫలమైనటువంటి పరిస్థితి ఉంది. అటు పేదవాళ్ళు గుడిసెలు, షాపుల్లో మాత్రము దౌర్జన్యంగా వెళ్ళి అది రోడ్డు కూల్చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు పెద్దల షాపులు, పెద్దల ఇల్లులకు వచ్చేసరికి ఈరోజు అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం ఇది చాలా దుర్మార్గం. ఇది పేదల కోసం పనిచేస్తుందా, పేదల కోసం అధికారులు పనిచేస్తున్నారా, లేదా పెద్దల కోసం అధికారులు పనిచేస్తున్నారో ఈరోజు అధికారులు పూర్తి స్థాయిలో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇది రాజకీయ నాయకుల్లాగా ఈరోజు అధికారులు వ్యవహరించడం చాలా దుర్మార్గం. రాజకీయ నాయకులు అంటే వాళ్ళ అవసరం కోసం పూటకొక మాట, ఈరోజు గడికొక మాట మాట్లాడవలసినటువంటి అవసరం ఉంటుంది. కానీ అధికారులు కూడా ఈరోజు ఆ విధంగా మాట్లాడే పరిస్థితి ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో కనిపించడం అంతకన్నా దుర్మార్గమైన పరిస్థితి ఇంకేముండదని చెప్పేసి సందర్భంగా, అదేవిధంగా ప్రధానంగా ఒక్కసారి మనము మెయిన్ రోడ్లోనే ఉన్నాము, ఒక్కసారి మనం చూద్దాం. ఈరోజు మెయిన్ రోడ్లో దాదాపు రోడ్డుకు ఎటువంటి అవకాశము, వెళ్ళే వచ్చే పోయే వాహనాలకు అవకాశం లేనటువంటి ప్రాంతంలో కూడా ఇలాంటి వాహనాలు ఆపడం వలన ఇది గవర్నమెంట్ డ్యూటీ అని చెప్పేసి ఇది గవర్నమెంట్ వెహికలే, కానీ ఇలాంటి వెహికల్స్ రోడ్డు మీదనే ఆపడం వల్ల అనేక మంది ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ట్రాఫిక్ జామ్ పెరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ వాటిపైన అధికారులు దృష్టి సారించకపోవడం ఇది చాలా విచారకరం, చాలా దుర్మార్గం. వీటిపై తక్షణమే అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తారు.